Hello friends, welcome to free jobs education information ఛానల్కి. ఫ్రెండ్స్, డిఆర్డిఓలో న్యూ పోస్టులు అయితే వచ్చాయి. సో ఈ పోస్టుల డీటెయిల్స్ ఏంటో మనం పూర్తిగా వీడియోని చివరి వరకు చూద్దాం. అలాగే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. So Defence Research and Development Organisation D R D O Hyderabad. ఇందులో కెరీర్ ఆప్షన్లోకి వెళ్తే మీకు ఇక్కడ running contest for students, scientist recruitment, other recruitment ఇలా డిఫరెంట్ కేటగిరీస్లో ఉంటాయి. సో ఇక్కడైతే మీకు present advertisement for engagement of apprentice under the provisions of Apprentice Act nineteen sixty one as amended in nineteen sixty one. So ఇది చెస్ హైదరాబాద్. సో ఇక్కడైతే పోస్టులు అయితే ఉన్నాయి, ఇవి అప్రెంటిస్ పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ ఉంది. అలాగే ఇది లాస్ట్ డేట్ వచ్చేసి ఇరవై రెండు తొమ్మిది వరకు ఉంది. సో దీని పూర్తి డీటెయిల్ ఏంటో చూద్దాం. మనకి రెండో తారీఖునైతే దీని పబ్లిష్ డేట్ అయితే వచ్చింది. ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ అప్లికేషన్ అని ఉంది. దీని మీద క్లిక్ చేయగానే మనకి అడ్వర్టైజ్మెంట్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. సో దీన్ని క్లిక్ చేయగానే ఇక్కడ advertisement for engagement of apprentice, Centre for High Energy Systems and Science, CESS అంటే అది meaning. D R D O Ministry of Defence, engagement of graduate apprentice. ఇది ఇంజనీర్స్కి, ఇది గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, ఐటీఐ వాళ్ళకి అయితే కాదు. ఇక్కడ గ్రాడ్యుయేట్ డిగ్రీ అప్రెంటిస్ అని ఇచ్చారు. ఇక్కడ B E B Tech in computer science, engineering, communication and computer engineering, computer science and information technology, computer science and system engineering, computer technology and information technology, information and communication technology, information science and engineering. అంటే క్వాలిఫికేషన్ వచ్చేసి ఈ బీఈ బీటెక్లో ఈ సబ్జెక్ట్ సంబంధించి ఉండాలి. సో అందుకని ఇవన్నీ డీటెయిల్గా ఇచ్చారు, చెక్ చేసుకోండి. అలాగే టెక్నీషియన్ కేటగిరీలో ఇచ్చారు, ఈ diploma in computer science information technology ఇచ్చారు. ఇక్కడ వేకెన్సీస్ వచ్చేసి దీని కేటగిరీలు రెండు ఉన్నాయి, ఈ కేటగిరీలో మూడు ఉన్నాయి, ఇవి మూడు, ఇవి రెండు, ఇవి ఐదు ఉన్నాయి. సో అలా చెక్ చేసుకుంటే డిప్లొమా ఇన్ డిప్లొమా కేటగిరీలో వచ్చేసి ఇక్కడ డిప్లొమా ఇన్ ఎలక్ట్రానిక్స్లో నాలుగు ఉన్నాయి, డిప్లొమా ఇన్ మెకానికల్ ఐదు ఉన్నాయి, డిప్లొమా ఇన్ కెమికల్ ఇంజనీర్లో ఒకటైతే ఉంది. సో ఈ కేటగిరీకి తొమ్మిది వేలు అయితే ఇస్తారు, ఈ కేటగిరీకి ఎనిమిది వేలు అయితే స్టైఫండ్ అనేది ఇస్తారు. ఇక అప్లికేషన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే, before applying the candidate should ensure that she he fulfil the eligibility criteria and other norms mentioned in the advertisements. So ఇదంతా ఫస్ట్ మనం ప్రొసీజర్ ఏంటో కంప్లీట్గా చెక్ చేసుకోవాలి. అలాగే candidates for graduate apprentice B E B Tech and technician apprentice diploma. So B E B Tech అలాగే టెక్నీషియన్ డిప్లొమా ఉన్నవాళ్ళు కేటగిరీకి అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఈ వెబ్సైట్ ద్వారా మనం అప్లై చేసుకోవాలి. ఇక్కడైతే ఇక్కడ రిజిస్టర్ అనేది చేసుకోవాలి. సో మనం దీని మీద క్లిక్ చేయగానే మనకి, లేదంటే ఇది కాపీ పేస్ట్ చేసుకున్నా కూడా మీకు సో అదర్ విండోలో మనం ఓపెన్ చేసుకోవచ్చు. దీన్ని జస్ట్ మీరు copy, so other window open చేసుకుని జస్ట్ పేస్ట్ చేస్తే, సో ఎంటర్ చేయండి. ఎంటర్ చేయగానే మనకి ఇలా వస్తుంది. ఇక్కడ ఎలా అప్లై చేయాలనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బిఫోర్ అయితే మనం చూద్దాం. ఇక్కడ for downloading application form candidate are advised to visit website link. So ఇక్కడే మనకి అప్లికేషన్ కూడా ఉంది అని చెప్తున్నారు. సో ఇది application for the vacancy of apprenticeship only through speed post ద్వారా పంపించాలి. ఇది ఆన్లైన్లో అప్లై చేసుకునేది కాదు. అంటే ఫస్ట్ మీరు ఏం చేయాల్సింది, ఇక్కడ అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత దాని కంప్లీట్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని ఈ వెబ్సైట్ ద్వారా, అంటే ఇక్కడే మీకు అప్లికేషన్ కూడా ఉంటుంది. ఇది అప్లికేషను, అది చూపిస్తాను నేను. సో దాన్ని ఫిల్ చేసేసి ఇక్కడ ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ ఇస్తారు కదా, ఇవన్నీ ఫిల్ చేసేసి మీరు ఈ అడ్రస్కి పంపించాలి. Speed post, Director Centre for High Energy Systems and Sciences, D R D O R C A campus, Vignana Kancha, Hyderabad అని ఇక్కడ ఇచ్చారు అడ్రస్. సో లోకలే కాబట్టి ఇది పోస్ట్లోనే పంపించాలి, డైరెక్ట్ వెళ్ళి ఇచ్చేదైతే కాదు. సో ఇక్కడ వచ్చేసి మీకు candidate are required to bring a signed print out of the application along with the originals of the document submitted online at the time of joining. అంటే ఎప్పుడైతే మీరు జాబ్ దీనికి సెలెక్ట్ అవుతారో అప్పుడు మీరు ఒరిజినల్ అనేది సబ్మిట్ చేయాలి. ఇక రిజర్వేషన్ కేటగిరీ ప్రకారం ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ కేటగిరీ అనేది ఉంటుంది. లాస్ట్ డేట్ సబ్మిషన్ వచ్చేసి ఇరవై రెండు సెప్టెంబర్ వరకు టైం ఉంది. Application received after the last date would not be accepted. ఇరవై రెండు దాటితే యాక్సెప్ట్ చెయ్యరు. ఇక సెలెక్షన్ ఎలా ఉంటుంది, కండిషన్స్ ఏంటనేది ఇక్కడ డీటెయిల్గా అయితే ఇచ్చారు. Selection will be made on the basis of percentage marks బట్టి ఉంటుంది. ఓన్లీ పాస్ అవుట్ క్యాండిడేట్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఆ డేట్లో ఇయర్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఇచ్చారు ఇక్కడ. ఇక టీఏడి అయితే ఇవ్వరు దీనికి, అంటే ఇంటర్వ్యూకి అయితే. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. అలాగే ఏదైనా మీకు డౌట్ ఉంటే కూడా ఇక్కడ మీరు ఎంక్వైరీ చేయొచ్చు ఈ నెంబర్కి, లోకల్ నెంబర్ ఇది. అలాగే applicant are advised to visit website for any update changes. అంటే ఇది ఒకసారి ఏదైనా చేంజెస్ ఉన్నా కూడా మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ చెక్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. సో ఇది complete details. Only offline application will be accepted, no application will be accepted by email. Email ద్వారా అలాగే ఆన్లైన్ ద్వారా అయితే తీసుకోరు. ఓన్లీ ఫర్ ఆఫ్లైన్లోనే మీరు అప్లై చేయాలి.
సో అందుకనే ఇది ఆఫ్లైన్లో చేయాలి. ఈ అప్లికేషన్ ఇది ఈ అప్లికేషన్ ఫామ్ని మీరు అప్రెంటిస్షిప్ సెస్ హైదరాబాద్ అని ఉంది కదా, దీన్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ మీ ఫోటో, తర్వాత name of the candidate, graduate graduate, diploma diploma. ఇది ఇక్కడ చెప్పే చెప్పే కదా మీకు రిజిస్ట్రేషన్ అనేది ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి మీరు. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ ఇక్కడ రావాలి, ఆధార్ నెంబరు, అలాగే father, mother, gender, nationality, date of birth, reservation category, mobile number, email I D, present address, permanent address, తర్వాత ఈ టెన్త్, ఇంటర్, డిగ్రీ ఇవన్నీ ఇవన్నీ ఫిల్ చేసి అప్లికేషన్ సైన్ చేసేసి ఇక్కడ incomplete application form will be rejected అని ఇచ్చారు. సో జాగ్రత్తగా ఫిల్ చేయాలి. అయితే ఇక్కడ ఫస్ట్ మీరు చేయాల్సిందంటే స్టూడెంట్ కాబట్టి ఇక్కడ మీరు జనరల్ స్టూడెంట్కి వెళ్ళి క్లిక్ చేయండి. ఈ జనరల్ స్టూడెంట్ చేయగానే ఇక్కడ మీకు ఇలా వస్తుంది. Aadhaar card, valid personal email I D, mobile number, passport size photo, Aadhaar seeded, qualifying degree, first page of bank అన్ని చేసేసి ఓకే చేసేసి చేయగానే మనకి ఇలాగ వస్తుంది విండో. స్టూడెంట్ మొబైల్ నెంబర్ ఇవ్వండి, అలాగే స్టూడెంట్ ఈమెయిల్ అడ్రస్ ఇవ్వండి, క్యాప్చా ఇవ్వండి, సెండ్ ఓటీపీ చేసుకొని అప్పుడు మీకు ఒక ఐడి వస్తుంది అనమాట, రిజిస్ట్రేషన్ ఐడి. అది తీసుకొని అప్పుడు ఇక్కడ ఫిల్ చేయాలి మీరు. ఇక్కడ ఎన్ఏటిఎస్ రిజిస్ట్రేషన్ ఎన్రోల్మెంట్ నెంబర్ అని ఒకటి వస్తుంది, అది ఇక్కడ పెట్టాలి. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. సో ఇది మీకు ఎప్పుడైనా అప్డేట్ కావాలి ఏంటంటే ఇక్కడ చూసుకోవచ్చు మీరు. అలాగే జాబ్స్ కూడా ఏమన్నా వస్తున్నాయంటే కూడా ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, ఏ ఒక పోస్టులు వస్తూనే ఉంటాయి ఇందులో కూడా. సో ఇదైతే అడ్వర్టైజ్మెంట్. అలాగే దీని మీద ఇంకేమైనా డౌట్ ఉంటే కూడా కమెంట్లో అడగచ్చు. అలాగే మీరు ఇంకా డౌట్ ఉంటే కూడా ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. ఈ ఫోన్ నెంబర్లో మీరు ఆల్ ఎంక్వైరీస్ అని మేబీ కాంటాక్టెడ్ అని ఇక్కడ ఇచ్చారు. సో దీన్ని కాంటాక్ట్ చేసి కూడా మీరు కనుక్కోవచ్చు దీని మీద ఏమైనా డౌట్ ఉంటే, ఎందుకంటే లోకలే కాబట్టి, హైదరాబాద్ కాబట్టి. సో ఎవరైతే ఈ బీఈ బీటెక్ ఉండి డిప్లొమా మీద ఉన్నారో వాళ్ళు అప్లికేషను సో డైరెక్ట్ అప్లై చేసుకోండి. ఇదైతే ఆఫ్లైన్లో అప్లై చేసేది కాబట్టి ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకి ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.